నమస్తే, ఇవాల్టి వార్తలకు స్వాగతం. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి గ్రామంలో ఊర పండుగ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వీసా ఆధ్వర్యంలో ఈ ఊర పండుగకు నిర్వహించారు. నూతనంగా గ్రామ దేవతలను ప్రతిష్ఠించి పోతురాజుల విన్యాసాలతో, డప్పు చప్పుళ్లతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ ఊర పండుగను నిర్వహించడం ప్రతి ఏటా ఘనంగా నిర్వహిస్తామని వివిధ నాయకులు, గ్రామస్తులు ఏజే న్యూస్‌కి తెలియజేశారు.
గద్దీసుకో, గద్దీసుకో ముందు దేవుళ్ళ కాడికి. ఇగో. చూడొద్దు నా, అక్కడ నన్ను చూడకు.
ఐశ్వర్యాలు కూడా గ్రామ ప్రజలకి ఉంచుకొని, ఎలాంటి బీమారులు లేకుండా, ఎలాంటి అనారోగ్యాల పాలు కాకుండా పాడి పంటలతోని గ్రామాన్ని సమృద్ధిగా ఉంచాలని మేము గ్రామస్తులమందరం కోరుకొని, ఇటు యొక్క కార్యక్రమము గ్రామాభివృద్ధి కమిటీ, గ్రామ ప్రజలు, గ్రామ మాజీ సర్పంచులు, మాజీ చైర్మన్లు మరియు మాజీ డైరెక్టర్లు అందరి సమక్షంలో ఎవరము కూడా పార్టీలకు అతీతంగా అందరూ సంయుక్తంగా ఉండి ఇటువంటి కార్యక్రమం నిర్వహిస్తాము. మేము ప్రతి సంవత్సరం కూడా ఈ పండుగ చేస్తాము. ఈ సంవత్సరం కూడా మేము ఈ పండుగను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇప్పుడే ఈ కార్యక్రమం ముగించి ఇప్పుడు ఈ గ్రామ దేవతలను మేము ఊరేగింపుగా తీసుకువెళ్ళి అక్కడ ప్రతిష్ఠ చేస్తాము. కావున ఆ యొక్క దేవుణ్ణి మేము కోరుకునేది ఏంటంటే, గ్రామస్తులందరినీ కూడా మంచి ఆరోగ్యంతో ఉంచుకోవాలని, పాడి పంటలు మంచిగా ఉండాలని, అందరి ఆరోగ్యాలు మంచిగా ఉండాలని కోరుకుంటూ గ్రామం తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.